Praise the Lord. ఈరోజు వాక్య ధ్యాన భాగము మొదటి తిమోతిలకు వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనము. పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారునే ఉందురు. ప్రియులారా, మనము యేసయ్యని నమ్మినంత మాత్రాన కాదు, మనము ఆచారబద్ధంగా ప్రార్థన చేస్తుంటాం, బైబిల్ చదువుతుంటాం, తర్వాత చర్చికి వెళుతుంటాం. ఇవన్నీ మనము యాంత్రికంగా ఎప్పుడు కూడా చేయనే చేయకూడదు. పరిస్థితులు వచ్చినప్పుడు, అపాయకరమైన పరిస్థితులు మన వెంట వచ్చినప్పుడు అప్పుడు మనము ఖచ్చితంగా యేసయ్యని ప్రార్థించగలగాలి. అంతేకాకుండా నిరంతరము మనము యేసయ్య చేసినటువంటి ప్రాణత్యాగము, పాప క్షమాపణ, పరలోక రాజ్యము, ఈ లోకములో మనము జీవించవలసినటువంటి పరిశుద్ధమైన జీవితము, వీటన్నిటిని మనము దృష్టిలో పెట్టుకొని అనుదినము దాని ప్రకారంగా మనము భక్తి చేస్తూ ఉండాలి. ప్రతి ఒక్క పరిస్థితిలో కూడా మనము యేసయ్య మీద ఆధారపడి ఖచ్చితంగా యేసయ్య కార్యం చేసేటువంటి దేవుడుగా మనము గుర్తించి ఆ ప్రకారం మనము నడవాలి. ఒకవేళ ఆ ప్రకారం నడవకుండా ఆచారబద్ధంగా మనం కానీ భక్తిని చేసినట్లయితే అది ఎప్పటికీ ఉపయోగకరంగా అయితే ఉండదు. అందును తెలియజేసేటువంటి మొట్టమొదటిగా ఏదైనా సమస్య వచ్చినప్పుడు మొట్టమొదటిగా మనము ప్రార్థించాలి. అది ఏ సమస్య అయినా కూడా ప్రభువా నా సమస్యను మీరు తీర్చండి అని మనం ప్రార్థించాలి. అంతేకాకుండా మనము చేయవలసిన పనిని కూడా మనము చేయాలి. ఈ రెండు మనము కానీ చేసినట్లయితే తప్పకుండా యేసయ్య శక్తిని మనము అనుభవించగలము. ఒకానొక ఊరిలో కేవలము బాతులు మాత్రమే నివసించేవి. ప్రతి ఆదివారము కూడా ఆ బాతులన్నీ గునగున నడుస్తూ తమ ఇంటిలో నుండి బయటకు వచ్చి ముఖ్య వీధుల గుండా గునగున నడుస్తూ చర్చికి వెళ్ళేవి. బాతులన్నీ పాటలు పాడిన తర్వాత బాతు పాస్టరు బైబిల్ చదివి ప్రసంగం చేయటం ప్రారంభించాడు. బాతులారా, దేవుడు మీకు రెక్కలిచ్చాడు. ఆ రెక్కలతో మీరు ఎగురవచ్చును. ఆ రెక్కలతో మీరు నీలాకాశంలో పక్షిరాజు వలె ఎగురవచ్చును. ఏ గోడ మిమ్మల్ని అడ్డుకోలేదు, ఏ కంచె మిమ్మల్ని బంధించి ఉండలేదు. మీకు రెక్కలున్నాయి, మీరు పక్షుల వలె చక్కగా ఎగురగలరు అని ప్రసంగం ముగించగానే బాతులన్నీ ఆమేన్ అని అన్నాయి. అయితే ఆ తర్వాత వారంలో చర్చికి అవి యథావిధిగా నడుచుకుంటూ వెళ్ళిపోయాయి. దీనిని బట్టి చూస్తే అవి కేవలము విన్నాయి, కానీ ఆ విన్నటువంటి వాటిని ఉపయోగంలో ప్రయోగించలేదు. అలాగే మన జీవితంలో కూడా అనేక ప్రసంగాలు వింటాము, యేసయ్య మాటలు వింటాం, కానీ మనము నిత్య జీవితంలో, అనుదిన జీవితంలో వాటిని మనము ఉపయోగించం. ఫ్రెండ్స్, ఇటువంటి భక్తిని అయితే మనము చేయకూడదు.